ఈ రాశులవారికి వచ్చే 3 రోజుల్లో అదృష్టం పీక్లో ఉంటుంది. నక్షత్రాల స్థితి మారబోతుంది. గ్రహాల సంచారం కొత్త అదృష్టాన్ని తెచ్చే సమయం వచ్చింది. ఈ 3 రాశులవారికి వచ్చే 72 గంటల్లో అద్భుతమైన శుభవార్తలు ఎదురవుతాయి. ముందుగా మేషరాశివారు. చాలా రోజులుగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఇప్పుడు మీ కష్టానికి ఫలితం దక్కబోతుంది. డబ్బు, పేరు, గౌరవం మూడు ఒకేసారి మీ తలుపు తడతాయి. తర్వాత వృషభరాశి. సూర్యుడు, బుధుడు మీ జాతకంలో శుభయోగం ఏర్పరుస్తున్నారు. కొత్త ప్రాజెక్ట్, బిజినెస్ లేదా ఇన్వెస్ట్మెంట్ మొదలుపెట్టడానికి ఇది గోల్డెన్ టైం. మూడవది మిథున రాశి. మీ మాటలలో మాంత్రిక శక్తి ఉంటుంది. ఈ రోజుల్లో చెప్పిన మాటలు కూడా సాకారం కావచ్చు. ప్రేమలోనూ కెరియర్లోనూ మంచి మార్పులు వస్తాయి. ఇలాంటి గ్రహయోగాలు చాలా అరుదుగా వస్తాయి. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియోను షేర్ చేసి మీ ఫ్రెండ్స్ రాసులు కూడా చెక్ చేయమని చెప్పండి. మరిన్ని జ్యోతిష్య విశ్లేషణలు తెలుసుకోవాలంటే ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.